ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఎనిమిదో అధ్యాయంలోని ఇరవై ఎనిమిదో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో చెప్పినటువంటి ముఖ్య విషయాలలో ప్రపంచమున మాయాభ్రమయందు పడకుండా ఉండటానికి ప్రకాశ రూపమైనటువంటి జ్ఞాన మార్గము, ఇది అంధకారము అజ్ఞాన మార్గము అని ఇట్లా రెండింటినీ బాగా తెలుసుకున్నవాడు మాయామోహమున పడనేరని చెప్పారు. కాబట్టి ముముక్షువు సర్వకాలములందును దైవ చింతనాపరుడై యోగయుక్తుడై ఉండాలన్నారు. మరి కొద్ది కాలం భగవనిష్ట చేస్తే చాలుతుందానంటే చాలదు, ఎల్ల కాలములందును అట్టి దైవనిష్ట కలిగి ఉండాలని, ఎందుకంటే మాయా మహా ప్రమాదకరమైనది అన్నారు. ఇక ఈరోజు తెలుసుకుపోయేటువంటి ఇరవై ఎనిమిదవ శ్లోకంలో యోగి యొక్క సర్వోన్నత స్థితిని, యోగం యొక్క అపార ఫలితమును తెలియజేస్తున్నారు. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అత్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానం సైతి చాద్యం. యోగీ పరం స్థానముపైతి చాద్యం. యోగి యోగి అయిన వాడు ఇదం విదిత్వా దీనిని అంటే ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి అక్షర పరబ్రహ్మతత్వము వాటిని ఎరంగి వేదేషు వేదముల యందును, యజ్ఞేషు యజ్ఞముల యందును, దానేషు దానముల యందును, తపస్సు చ తపస్సు తపస్సుల యందును యత్ ఏ పుణ్యఫలం పుణ్యఫలము ప్రతిష్టం చెప్పబడి ఉన్నదో తత్సర్వం అది అంతయు అత్యేతి అతిక్రమించుతున్నాడు, అనగా దాన్ని మించిన పుణ్యఫలమును పొందుతున్నాడు. చ మరియు ఆద్యం అనాదియు లేక సమస్తమునకు ఆది కారణమైనది పరస్థానం సర్వోత్కృష్టమైనటువంటి స్థానమును ఉపైతి పొందుతున్నాడు. యోగి అయిన వాడు దీనిని అనగా ఈ అధ్యాయం చెప్పబడినటువంటి అక్షర పరబ్రహ్మతత్వం ఉన్న వాటిని ఎరింగి వేదముల యందును యజ్ఞములందును దానములందును తపస్సులందును ఏ పుణ్యఫలము చెప్పబడి ఉన్నదో దాని అంతా కూడా అతిక్రమిస్తున్నాడు, అనగా దాని మించిన పుణ్యఫలాన్ని పొందుతున్నాడు మరియు అనాది యొక్క సర్వోత్తమ స్థానమును పొందుతున్నాడు. అంటే ఈ అధ్యాయంలో చెప్పబడినటువంటి అక్షర పరబ్రహ్మతత్వం ఎరిగినటువంటి వాడు ఎట్టి మహత్తర పుణ్యఫలమును పొందగలడు, ఎట్టి సర్వోన్నత స్థానం అలంకరించగలడు ఇక్కడ వచ్చింపబడుతున్నది. సాయిరామ్. ఓం తత్సత్ ఇది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర బ్రహ్మ యోగో నామాష్టమోధ్యాయః.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.